ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ప్రతి ఒక్కరూ గృహం కొనడం అనేది ఒక కళ లాంటిది. ఆ కళని సాకారం చేసుకున్న తర్వాత మంచిల్లో కాదో తెలియదు. ఆ మంచిల్లో కాదో తెలియదు అంటే ఎవరో ఒకరు వాస్తు పండితుల దగ్గరకు పోయి చూపించడం, పై పైన చూసిపోతూ ఉంటారు. అయితే మీకే మీరు వాస్తు తెలుసుకొని ఆ ఇల్లు మీకు నచ్చుతుందా లేదా, మీ యొక్క రాశి ప్రకారం మీ యొక్క జాతకం ప్రకారం తెలుస్తుందా చూసుకోవాలంటే ఈరోజు నేను చెప్పే కొన్ని టిప్స్ చూడండి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఇది ఇది గృహం అనుకోండి. మీరు ఈ గృహం పో పోగా పోగానే మొత్తం ఆ ఇంటికి ఉన్నటువంటి గర్భం చూడాలి. ఆ గర్భం ఎంత కొలత ఉందో, అది మీకు సరిపోతుందో లేదో చూడాలి. ఇంతకుముందు ఒక గర్భం ఒక ఇల్లు కట్టేటప్పుడు ఏకాంచ వర్గులని ఉండేవి. ఏకాంచ వర్గులు అంటే ముహూర్తం కొత్తగా ఇల్లు కట్టేటప్పుడు ఒకటి పదం, రెండు ధనం, మూడు రుణం, నాలుగు ఆయు, ఐదు ఆయుర్దాయం, ఇట్లా పదకొండు వరకు ఉన్నాయి. అయితే ఈ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మినిమం నాలుగు ఐదు మాత్రం కరెక్ట్గా చూసుకోవాలని పండితులు చెప్పి చెప్పి ఉన్నారు. వాటిలో పదం, అసలు నువ్వు పోంగన్న పదం అంటే ఎంత మీకు తెలియదు కదా. పదం అంటే ఏంటంటే ఒక ఇంట్లోకి పోయిన తర్వాత ఈ పొడవు ఇక్కడి నుంచి పొడవు అనుకోండి, ఇది వెడల్పు. ఈ పొడవు వెడల్పు గుణిస్తే సపోజ్ పన్నెండు ముక్కాలు, పన్నెండు ముక్కాలు అంటే గజాల్లోనే ఉంటుంది. పన్నెండు ముక్కాలు పొడవు ఉండి గ ఎప్పుడు వెడల్పు ఎప్పుడు గజ నాలుగు గజాలు మాత్రమే ఉండాలి. ఏ ఇంటికైనా గజ వెడల్పు అనేది నాలుగు గజాలు మాత్రమే ఉంటుంది. తర్వాత సినిమాలు అవన్నీ తర్వాత తర్వాత వాటికి ఏమి ఉండాలంటే తర్వాత చూద్దాం. ఈ ఇంటికి మాత్రం పన్నెండు ముక్కాలు పొడవు, నాలుగు గజాలు ఉండే ఇంటికి ఈ వెడల్పు అనేటువంటిది, ఇది వెడల్పు, ఇది పొడవు, ఈ రెండింటి ఆధారంగా ముందు పదం కనుక్కోవాలి. ఈ పదం ఎప్పుడైతే కనుక్కుంటామో అప్పుడు మనకి మొత్తం ధనం ఎంత, రుణం ఎంత, ఆయువు ఎంత, ఆయుర్దాయం ఎంత, ఇవి తెలిసిపోతాయి. వాటిలో మళ్ళీ వారము, తిథి, నక్షత్రం అవన్నీ తర్వాత తర్వాత పాతల్లు గోళ్ళ మాత్రం ఈ ఐదు ఈ నాలుగు మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ పదం అనేది చూడండి, ఈ ఈ పన్నెండు పాయింట్ తొమ్మిది ఇంటూ నాలుగు is equal to ఎంత అవుతుంది? యాభై ఒకటి అవుద్ది. అంటే నాలుగు పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, తొమ్మిది అంటే ఈ ఇంతకుముందు వేసలు కానులు అనేవి ఉండే పదహారు వేసలు వచ్చేసి ఒక గజం. అయితే ఈ వేసలు కానులు అనేది తొమ్మిది అనేది ముక్కాలు అనమాట, పన్నెండు ముక్కాలు అని అర్థం. అంటే మామూలుగా వాస్తవంగా మనకి పన్నెండు బై ముక్కాలు ఇంటూ నాలుగు గజాలు is equal to యాభై ఒకటి వచ్చింది. అంటే మనకి యాభై ఒకటి అనేది పదము. అప్పుడు నువ్వు పోగానే ఇంట్లో పోగానే పొడవు ఎంత ఉందో వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. అయితే లోపల కొలతలా బయట కొలతలా చూసుకోవాలని మీకు సందేహం వస్తుంది.
పద్దెనిమిది అంగుళాలు గోడ అయితే సగం గోడ నుంచి సగం గోడ చూసుకోండి. లేదు పద్దెనిమిది అంగుళాల కన్నా తక్కువ కానీ కొంటే లోపల కొలతలే చూసుకొని ఈ విధంగా పదం తయారు చేసుకోండి. మీకే మీరే ఏమిలో ఒక టేప్ తీసుకోమండి, చూసుకోండి. ఈ పదం వచ్చిన తర్వాత అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క పదం ఉంటుంది, అంటే వాళ్ళ కొలతలను బట్టి మారుతూ ఉంటుంది. ఆరు ముక్క ఆరు బాతుకు ఆరు ఆరు బాతుకు ఉంటుంది, తొమ్మిది బాతుకు ఉంటుంది, పన్నెండు ముక్కాలు ఉంటుంది, పదిహేను ముక్కాలు ఉంటుంది, పదిహేను బాతుకు ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తారు. ఆ ఇంటిని బట్టి, ఆ స్థలాన్ని బట్టి, వాళ్ళ యొక్క గ్రహాలను, నక్షత్రాలు, వాళ్ళ యొక్క జాతకం ప్రకారం, నామ నక్షత్రం ప్రకారం చూసుకుంటూ పెట్టుకుంటూ వస్తారు. సరే, ఈ ఇప్పుడు మనం చెప్పుకునే ఇంటికి యాభై ఒక్క పదం వచ్చింది. అయితే యాభై ఒక్క పదం మనకు లాభమా నష్టమా? ఈ యాభై ఒక్క పదానికి ఫస్ట్ ధనం కనుక్కుందాం. ఒక ఫార్ములా ఉంది, ఏదది? ఇంటూ ఎనిమిది అంటే వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి ఫార్ములా అనమాట. డివైడెడ్ బై పన్నెండు అంటే ఈ పదాన్ని యాభై ఒకటిని ఎనిమిది శాతం పెంచి పన్నెండు శాతం భాగిస్తే అది ధనం వస్తుంది. అప్పుడు ఎంత వస్తుంది చూడండి, పన్నెండు వస్తుంది. పన్నెండు ధనం అంటే, అయితే ఈ ధనం పన్నెండు వచ్చింది కదా, లాభం అనుకోవచ్చు. మళ్ళీ రుణం చూడాలి. ఈ రుణం చూడాలంటే ఏం చూడాలి? రుణాన్ని యాభై ఒకటి ఇంటూ మూడు ఇంటూ ఎనిమిది ఇలా చూస్తే మనకు డివైడెడ్ సారీ అంటే యాభై ఒకటి ఇంటూ మూడు డివైడెడ్ బై ఎనిమిది చేస్తే మనకు ఎనిమిది రుణం వస్తుంది. ఇది ధనం వచ్చింది. అయితే ఈ రెండిట్లో నుంచి తీసేయాలి. ధనం ఎక్కువ ఉంటే ఎక్కువ ఉండి రుణం తక్కువ ఉంటే లాభం, ఆ గృహం శుభం, రుణం, ధనం, ధనలాభం, అన్ని లాభాలు ఉంటాయి. మొదటిది ఇప్పుడు రెండు కనుక్కున్నాం, ధనం కనుక్కున్నాం, రుణం కనుక్కున్నాం. ఈ ధనం రుణం వచ్చిన తర్వాత చూడండి, పన్నెండు మైనస్ ఎనిమిది ఈక్వల్ టు మూడు అంటే లాభం. మనకు ధనం ఎక్కువ ఉంది కాబట్టి ఇది ధనం. తర్వాత ధనం రుణం వచ్చిన తర్వాత ఆయం కనుక్కోవాలి. ఈ ఆయం అనేటువంటిది ఆయము ఆయం కనుక్కోవాలంటే ఇంటూ తొమ్మిది డివైడెడ్ బై ఎనిమిది ఈ ఫార్ములా ప్రకారం మనకి ఆయం కనుక్కోవాలి. ఈ ఫార్ములా కనుక్కుంటే మూడు వస్తుంది. ఆయం మూడు, ఆయం మూడు వచ్చినా కూడా శుభమే. ఈ విధంగా మనకి ఏకాశ ఏకాదశి ధనం కన్నా రుణం తగ్గాలి, అంటే రుణం తగ్గితే అది లాభం. ఆయం అనేది ఎంత ఉండాలి? వీలైనంత వరకు ఆయం వచ్చేసి సరిసంఖ్యలోనే ఉంటుంది.
ఇలా నంబర్లు ఇలా చూసుకోవాలి. ఆ నంబర్ల ప్రకారం మనం ఆయం ఆయం చూసుకోవాలి. అంటే ఒక పండితుడు వచ్చి మీకు చూసినా కూడా మీకు అవగాహన ఉండాలి ఆ గృహం యొక్క వాస్తు మీద. కొత్తగా కొన్ని ఇల్లు కొనేవాళ్ళకి అంటే కట్టిన ఇల్లు కొంటుంటారు చూడు, అటువంటి వాళ్ళు పాతబడిన ఇల్లు. ఈ ఆయం అయిపోయిన తర్వాత ఆయుర్దాయము అంటే వాళ్ళు ఎప్పుడు కట్టారో మీకు తెలియదు కదా, అంటే రికార్డులో ఉంటుంది అది వేరే విషయం. కానీ ఆయుర్దాయం ఎంత పెట్టారో మీకు తెలియదు కదా. వాస్తవంగా నూట ఇరవై సంవత్సరాలు ఆయుర్దాయం ఉండాలి ఒక ఇంటికి. ఈ ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు ఉండాలంటే ఆ నూట ఇరవై శాతం మనం భాగించాలి ఆ పదాన్ని. చూడండి, ఆయుర్దాయం వచ్చేసి యాభై ఒకటి ఇంటూ తొమ్మిది డివైడెడ్ బై నూట ఇరవై. ఈ ఆయుర్దాయం అరవై పైన కానీ వస్తే శుభం, ఆయుర్దాయం అరవై పైన తక్కువ కానీ వస్తే ఇల్లు కొనొద్దు. అంటే.